తప్పు కదా యాక్సిడెంట్ ఏదైనా అయితే పరిస్థితి ఏంటారా మీకు నిండా పదహారు సంవత్సరాలు లేవు బండి వేసుకొని ఫీల్డ్ కొడుతున్నాడు రోడ్డు మీద మళ్ళీ ఆ నెనకంటేసుకుని కూర్చొని ఆరు పదహారు సంవత్సరాలు ఎన్నికల వయసు ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ కదా జస్ట్ మీ నాన్నగారి నెంబర్ చెప్తున్నాను అయ్యా నేను ఏమంటలేదు మీ బాబయ్యా మీ బాబాయ్ నంబర్ ఎంత తెలుసా మీకు నేను మొబైల్ స్ట్రోన్ ఏం చేసినా తెలీదా నేను మొబైల్ స్ట్రవ్ టీచర్ లాంటి పిల్లలకి పన్నెండు సంవత్సరాలు పాఠాలు చెప్పొచ్చిందా మీ ఇక్కడ ఎవరో మీ నాన్న పేరు చెప్తే ఎక్కువ బండి వాళ్ళతో మాట్లాడారు చెప్పం పని ఫోను ఎక్కడో మీ ఇంట్లో తీసేయనరు పండి తీసుకెళ్లి వాళ్ళ బాధలు తీసుకువచ్చు తీసుకురామని చెప్పారు ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ పిల్లలు తీసుకోవాలి